Hi friends, welcome to our channel Ujwal's world. ముందుగా ఈ వీడియోని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడపిల్ల జీవిత కథల గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. నాన్న తరపు బంధువుల కంటే మనకు అమ్మ తరపు బంధువులే ఎక్కువగా నచ్చుతారు. ఎందుకంటే నాన్న తరపు వాళ్ళు అమ్మకి విలువ ఇవ్వకుండా అన్ని పనులు చేయించుకుంటూ అమ్మని చులకనగా చూస్తారు కాబట్టి. అదే అమ్మ తరపు వాళ్ళు అయితే అమ్మకి విలువ ఇస్తూ అమ్మ వస్తే మహారాణిలా చూస్తారు. కాబట్టి పిల్లలకి ఎవ్వరు చెప్పడం అక్కర్లేదు, ఎవరు ఎలాంటి వారు అని వాళ్ళు చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నారు కదా. ఒక భర్తకి బయట అందరి బాధలు కనిపిస్తాయి, అందరినీ అర్థం చేసుకుంటాడు. ఒక్క ఇంట్లో ఉన్న భార్యను తప్ప. బయట వారి బాధ వింటే అయ్యో పాపం అంటాడు. ఇంట్లో పెళ్ళాం ఏదైనా బాధ పంచుకుంటే ఎందుకు అంత అతిగా ఆలోచిస్తావు అని తిడతాడు. కొంతమంది అత్తారింట్లో ఎలా ఉంటారంటే కోడలు లేనప్పుడు అన్ని విషయాలు మాట్లాడుకుంటారు. కోడలు రాగానే అందరూ నిశ్శబ్దం అయిపోతారు. అలా చేస్తే ఆ అమ్మాయికి తను ఏదో పరాయి మనిషిలా అనిపిస్తుంది. పెళ్లి చేసుకున్నప్పుడు తనని కూడా కొంచెం మీ ఇంట్లో మనిషిలానే చూడండి. తను ఉంది కేవలం పనులు చేయడానికి మాత్రమే కాదు. భర్త జీతం తక్కువ అనో లేదా భర్త నువ్వు అడిగిందల్లా కొనివ్వట్లేదు అనో భర్తపై ఎప్పుడూ అరుస్తూ ఉండకు. ఉన్న దాంట్లో సర్దుకొని కష్ట సుఖాల్లో తోడు ఉండడమే నిజమైన దాంపత్యం. బిడ్డ కడుపులో పడి పుట్టే వరకు ఆ అమ్మాయి తల్లిదండ్రులే చూసుకోవాలి. హాస్పిటల్ బిల్లులు కట్టాలి. ఏదో చుట్టం చూపుగా చూసి వెళ్తారు అత్తింటి వాళ్ళు. వాళ్ళు చేసేది ఏమీ ఉండదు. కానీ పేరుకు మాత్రం మా వారసులు అని గొప్పలు చెప్తూ ఉంటారు. పెళ్ళి అయ్యాక అయినా ఎవరి సొంత నిర్ణయాలు వాళ్ళు తీసుకోవడం మొదలు పెట్టాలి. ఒకసారి పడిలేస్తూ ఉంటేనే అనుభవం వస్తుంది. ఆ అనుభవం ఎన్నో నేర్పిస్తూ ఉంటుంది. ఇంకా అమ్మ చాటు కొడుకులా మా అమ్మ నిర్ణయించాలి అంటే ఎప్పటికీ అలాగే ఉంటావు. మన పుట్టింట్లో వాళ్ళు మన భర్తని ఒక మాట అన్నా కూడా మనం ఊరుకోము, సర్ది చెబుతాము తల్లిదండ్రులకి. మరి అత్తారింట్లో మనల్ని అన్ని మాటలు అన్నా కూడా తల్లిదండ్రికి సర్ది చెప్పడం పక్కకు పెడితే తిరిగి వాళ్ళతో కలిసి మన మీదే అరుస్తారు. ఆడపిల్ల జీవితం ఇలానే ఉంటుంది కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.